Okay, welcome to R M news channel. ఈరోజు కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకల సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలుగు తెలియజేస్తున్నా. ఇక ఈరోజుకి మనం ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక కొన్ని యాడ్స్ అనేది తెలంగాణ గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. దాని గురించి కొన్ని ఇక్కడ ఇమేజెస్ అనేది ఉన్నాయి. ఇక ఆగస్టు పదిహేనున తెలంగాణలో రైతు స్వరాజ్యం, మాటిచ్చం నిలబెట్టుకున్నాం, ఇది చరిత్ర ఎరగది ఎరగని సాయం, మన రైతన్నది శ్రమకు న్యాయం అంటూ ఇక్కడ మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఇక ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు పదిహేనున తెలంగాణలో రైతు రాజ్ స్వరాజ్యం అన్నట్టు ఇక రైతులతో దిగిన ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఇక సాగుకు జీవం, రైతుకు ఊతం, నేడు సీతారామ ప్రాజెక్టు పంపుల ప్రారంభం, నేడు రూపాయలు రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ అన్నట్టు ఒక యాడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక మాటిచ్చం నిలబెట్టుకున్నాం, ఇది చరిత్ర ఎరగని సాయం, మన రైతన్నల శ్రమకు న్యాయం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం, తెలంగాణ హెడ్ హెడ్ కానిస్టేబుల్ ఆత్మ అత్యున్నత అవార్డు, ప్రణాళిక తెగించి క్రిమినల్ను పట్టుకున్న యాదయ్య, డ్యూటీలో ధైర్య సాహసాలను గుర్తింపుగా రాష్ట్రపతి మెడల్, రాష్ట్ర పోలీసులకు మొత్తం ఇరవై తొమ్మిది పథకాలు, దేశవ్యాప్తంగా వెయ్యి ముప్పై ఏడు మోడల్స్ను మెడల్స్ను ప్రకటించిన కేంద్ర హోంశాఖ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక విధి నిర్వహణలో అనుమాన ధైర్య సాహసాలు చూపిన తెలంగాణ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ చదువు యాదయ్య కు ప్రతిష్టాత్మక రాష్ట్రపతి శౌర్య పథకం లభించింది. దేశవ్యాప్తంగా ఈ ఏడాదికి ఒకే ఆ పిఎంజిని ప్రకటించగా అది రాష్ట్రానికి చెందిన యాదయ్యకు దక్కడం విశేషం. ఆ స్వాతంత్ర దినోత్సవ పరిశ పరిశ పరిష్కరించుకొని ప్రతి ఏడాది మాదిగా మాదిరిగానే కేంద్ర హోంశాఖ బుధవారం police, fire service, home guard, civils defence అధికార వివిధ పోలీసు పథకాలు ప్రకటించింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది ఈరోజుకి చూస్తున్నాం. ఇక హైదరాబాదు పెట్టుబడులకు కేర్ ఆఫ్ మా పోటీ ఏపీ ఏపీ కర్ణాటక తమిళనాడు కాదు, ప్రపంచంతోనే పోటీ. హైదరాబాద్ నగరం మా దగ్గర ఉంది, మా ప్రాంతం పక్క రాష్ట్రంలో పోటీ పడాలనే ఆలోచన ఉంచి ప్రపంచంలో పోటీ పడాలని అనుకుంటున్నాం. ప్రపంచ అవసరాలే తీర్చేందుకు ఆ ఫోర్త్ సిటీని డిజైన్ చేస్తున్నాం. ఒక రాష్ట్రంలో దేశంలో ఎవరి దగ్గర ఇలాంటి హైదరాబాద్ లేదు, ఇలాంటి ఔటర్ రింగ్ రోడ్డు లేదు, ఇలాంటి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లేదు. పైగా శాంతి భద్రతలు, మంచి వాతావరణం, హైదరాబాద్ సొంతం, అక్కడికి నుంచి ఎక్కడికైనా కనెక్ట్ అయ్యే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం, వ్యాఖ్యానించడం అనేది ఇక్కడ జరిగింది. ఇక కోకాపేట కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ ను ప్రారంభిస్తున్న రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక పెట్టుబడులకు కేర్ ఆఫ్ ఇక్కడున్న అనుమానాలు, వాతావరణం మార్క్ మరెక్కడ లేదు సీఎం రేవంత్ రెడ్డి. పక్క రాష్ట్రాలతో కాదు ప్రపంచంలోనే పోటీ. పదేళ్ల ట్రిలియన్స్ డాలర్ తెలంగాణ సంకల్పం, మా చిత్తశుద్ధి ఫ్యూచర్ సిటీ అభివృద్ధి నిదర్శనం. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు బాధ్యత మాది గ్యారంటీ. తెలంగాణను సాధించిన యువశక్తి రాష్ట్ర ప్రగతిలోని ముందుంటుంది. అమెరికా, దక్షిణ కొరియా టూర్కు ముప్పై ఒకటి వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు, త్వరలో ఇన్వెస్టర్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామని వెల్లడి. కోకాపేట కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ ను ప్రారంభించారు రేవంత్ రెడ్డి. ఇక్కడ ఇంకోటి, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని భద్రత కల్పించే గ్యారంటీ తమదని తన పారిశ్రామికవేత్తలకు సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కంపెనీలకు కావాల్సిన సాంకేతిక నైపుణ్యాన్ని అందించే యువశక్తి రాష్ట్రంలో ఉందని తెలిపారు. తెలంగాణ సాధించిన యువశక్తి రాష్ట్ర ప్రగతిలోని ముందుకు వస్తుందని ఆయన పేర్కొన్నారు. హైదరాబాద్ వంటి పారిశ్రామిక అనుకూల నగరం దేశంలో మరెక్కడ లేదని, పెట్టుబడులకు హైదరాబాద్ కేరాఫ్ అని తెలిపారు. పక్క రాష్ట్రాలతో పోటీ పడడం నుంచి ప్ర నుంచి ప్రపంచంలో పోటీ పడేందుకు తమ ఆలోచన ఎప్పుడో విస్తరించమని విస్తరించాయని చెప్పారు. తమ చిత్తశుద్ధి ఏమిటో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి చూపిస్తామని ఆయన తెలిపారు. రాష్ట్రానికి మూడు మూడు రింగ్స్ ఉన్నాయి. రాష్ట్రానికి మూడు రింగ్స్ ఉన్నాయి. మొదటి కోర్ అర్బన్ ఏరియా హైదరాబాద్, రెండోది ఓఆర్ఆర్, మూడోది ట్రిబుల్ ఆర్ మధ్యన సెమీ అర్బన్ ఏరియా. అందులో అంత తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్న మూడో మూడోది రీజనల్ రింగ్ రోడ్. బయట ఉన్న రూరల్ తెలంగాణ అక్కడిని అక్కడ అన్ని రకాల ఆధునిక సౌకర్యాలతో ఏషియాలోని అత్యుత్తమ అత్యుత్తమ గ్రామాలను అభివృద్ధి చేస్తామని వివరించారు. కోకాపేట కాగ్నిజెంట్ కొంత కొత్త క్యాంపస్ ను సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ప్రారంభించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక నేడు సీతారామకు సీతారామకు సీతారామ ప్రారంభం. ఆ పుసుగూడెం పంప్ హౌస్ వద్ద స్వచ్ఛ స్విచ్ ఆన్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. అనంతరం ఖమ్మం జిల్లా వైరాలో రుణమాఫీ బహిరంగ సభ, చివరి విడత రుణమాఫీకి నిధులు విడుదల చేయనున్న ముఖ్యమంత్రి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక చూస్తున్నాం.
రెండు నెలల్లో కులగణన పూర్తి, రెండు విధానాలు చేపట్టాలని రాష్ట్ర రాష్ట్ర సర్కార్ యోచన. ఒకటి సెన్సస్ యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్క ఫార్మాట్లో, రెండోది ఓటర్ లిస్టు ఆధారంగా బీసీ సర్వే. త్వరలోనే కొత్త బీసీ కమిషన్, నవంబర్ స్థానిక నవంబర్లో స్థానిక ఎన్నికలు అన్నట్టు ఒక పెద్ద బిగ్ అప్డేట్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక కులగణన రెండు నెలల్లో పూర్తి చేయాలని రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రెండు విధానాలు దీన్ని చేపట్టాలని యోచిస్తుంది. సెన్సస్ యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్క ఫార్మాట్ కులగణన చేయడంతో పాటు ఓటర్ లిస్ట్ ఆధారంగా బీసీ గణన కూడా చేయాలని ప్రాథమిక నిర్ణయించింది. దీనిపై త్వరలో ప్రకటన వెలువడే అవకాశం ఉంది. స్థానిక సంస్థలు ఇప్పటికే ప్రతి ఒక్క అధికారులను పాలన కొనసాగి కొనసాగుతున్నందు లోకల్ లోకల్ బాడీ ఎన్నికల ముందు బీసీ గణన సాధ్యం కాదని ఒక దశలో ప్రభుత్వం భావించింది. కానీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కులగణనపై పిలుపునివ్వడంతో రాష్ట్రంలో అధికారం అధికారంలో ఉన్న కాంగ్రెస్ కూడా ఆ దశగా వేగంగా అడుగు వేస్తుంది. బీసీలకు లెక్క రిజర్వేషన్ తెలిచా తెలిచాకే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని యోచిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక సామాజిక న్యాయమే మా ప్రాధాన్యం, భిన్నత్వం బహు కళత్వంతో భారతదేశ బలం ఇమిడి ఉంది. ఇదే దేశానికి ఏకీకృతం వ్యవస్థగా ముందుకు నడిపిస్తుంది. సమాజ పునాదులు సామాజిక ప్రజాస్వామ్యం లేకపోతే రాజకీయ ప్రజాస్వామ్యం ఎక్కువ కాలం కొనసాగదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. ప్రస్తుతం దేశ దేశంలో రాజకీయ ప్రజాస్వామ్యం పురోగతి సాధించడమే సామాజిక ప్రజాస్వామ్య పరిడిమిల్లుతుందని చెప్ప చెప్పేందుకు నిదర్శనం. అయితే దేశంలో సామాజిక వారసత్వం సామాజిక వా అయితే సామాజిక వారసత్వం ఆధారంగా అసమ్మతిని రే రేకెత్తించే ధోరణులు తప్పనిసరి తిరస్కరించాలి. సమాజంలో ఎన్ని వర్గాలు కలుపుకొని పోయేందుకు దృఢమైన నిర్ణయం తీసుకోవాలన్నట్టు ఆ స్వాతంత్ర దినోత్సవ స్పీచ్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సుంకిశాల ఘటనలో ఐదుగురిపై వేటు. సుంకిశాల ప్రాజెక్టు రిటైనింగ్ వాల్ కూలిన వాల్ కూలిన ఘటనలో ప్రాజెక్టు డైరెక్టర్ సుదర్శన్ పై సర్కారు బదిలీ వేటు వేసింది. సీజీఎం కిరణ్ కుమార్, జీఎం మరియు రాజ్, డీజీపీ ప్రశాంత్, మేనేజర్ హరీష్ను సస్పెండ్ చేసినట్టు ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ గవర్నమెంట్. ఇక రాష్ట్రాన్ని అప్పులు పాలేస్తున్నారు పాలు చేస్తున్నారు. ఎనిమిది నెలల్లో యాభై వేల కోట్ల అప్పులు ఎందుకు వేశారు? మేము రాష్ట్రం సంపాదన పెంచిన కే పెంచిన కేటీఆర్. కాంగ్రెస్ సర్కారు అప్పుల్లో రాష్ట్రాన్ని టాప్లో నిలిచింది నిలిచింది నిలిపించింది. ప్రజలు అన్ని గమనిస్తున్నారు, బుద్ధి చెప్తారని కామెంట్ చేశారు ఆ కేటీఆర్. ఇక నేడు చివరి విడత రుణమాఫీ, రెండు లక్షల వరకు క్రాప్ లోన్లు మాఫీ సర్కారు ఏర్పాట్లు. వైరా బహిరంగ సభలో నిధులు రిలీజ్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే పదిహేను పాయింట్ యాభై ఐదు లక్షల మంది రైతులకు పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల మాఫీ ప్రకటించినట్టే పంద్రా ఆగస్టు రోజే రుణమాఫీ ప్రక్రియ పరిపూర్ణం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక సేవంత్ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్టే పంద్రా ఆగస్టు రోజే చారిత్రాత్మక రుణమాఫీ ప్రక్రియ పరిపూర్ణం కానుంది. రెండు లక్షల వరకు రై ఉన్న రైతులు పంట రుణమాఫీలో మాఫీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే రెండు విడతలుగా రెండు లక్షల వరకు ఉన్న క్రాప్ లోన్లను మాఫీ చేయగా మూడో విడత గురువారం రెండు లక్షలు ఉన్న వరకు ఉన్న రైతులు క్రాప్ లోన్ అకౌంట్లో నిధులు నిధులు జమ చేయనుంది. ఖమ్మం జిల్లాలో వైరాలో జరిగే బహిరంగ సభలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, agriculture minister Tummala Nageswararao button నొక్కి విడుదల చేయనున్నారు. ఆ వెంటనే క్రాప్ లోన్ ఉన్న రైతుల ఖాతాలో నిధులు జమ కానున్నాయి. రెండు లక్షల వరకు రైతులు పంట రుణాలు మాఫీ చేస్తామని ఎన్నికల హయాంలో సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చే విషయం తెలిసిందే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రాష్ట్రం నుంచి రాజ్యసభకు అభిషేక్ సింఘ్వి సీనియర్ నేత పేరును ఖరారు చేసిన కాంగ్రెస్ ప్రకటనను వెల్లడించిన కేసీ వేణుగోపాల్, కేకే కేశవరావు రాజీనామాతో ఖాళీ అయిన స్థానం. వచ్చే నెల మూడున దేశవ్యాప్తంగా పన్నెండు స్థానాల్లో ఉప ఎన్నికలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. గవర్నర్ ప్రభుత్వ నిర్ణయాన్ని కోర్టులు ఆపలేవు, అలా చేస్తే వారి హక్కులను హరింపచేసినట్టే సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. ఇక గవర్నర్ కోట ఎమ్మెల్సీ కేసులు హైకోర్టు తీర్పుపై స్టే, నూతన ఎమ్మెల్సీ నియామకంపై స్టేకు నిరాకరణ, ఎప్పటికప్పుడు నియామకాలు చేపట్టడం సర్కారు విధి అని వెల్లడి. గవర్నర్ కార్యదర్శి రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు, తదుపరి విచారణ నాలుగుకి వాయిదా అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈరోజు వెలుగుకు సంబంధించిన ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసినాం. Thank you thank you so much.